హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నానమ్మా, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీకు మంచి శుభవార్త నాన్న. అది నాకు శుభవార్త అంటే మీకు శుభవార్తే కదా. నాకు ఈ నెల డబ్బులు వచ్చినాయి నాన్న యూట్యూబ్ నుంచి. మీ అందరికీ చెప్పాలని చెప్పి నిన్నటి నుంచి తొందర ఆక్క ఇవాళ వీడియో చేస్తున్నాను నాన్న. నాకు నిన్న వచ్చిన డబ్బులు ఎంత వచ్చింది ఏంటి చెప్తాను, తర్వాత చెప్తాను. ముందు ఈ వీడియో మొత్తం చూడండి. మీకు మంచి వీడియో పెట్టాలని చెప్పి ఇప్పుడు పెడుతున్నా అనమాట. ఆ వీడియో ఎంత బాగా చూస్తారో ఏమో మీ ఇష్టం అది. మీకు కొన్ని మంచి మంచి విషయాలు చెప్పాలని చెప్పి చేస్తున్నాను నాన్న. ఇన్నాళ్ళ చేయలేదు కదా ఇది, ఇప్పుడు ఎట్టో జొన్నగిరి వెళ్ళట్లా, అందు గురించి ఇప్పుడు ఈ వీడియోలు చేద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. మొత్తం చూడండి నాన్న. మీరు ఇట్లా చూస్తూ ఉంటే నాకు డబ్బులు తొందరగా వస్తాయి నాన్న. ఇప్పుడు మా ఈ 3 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చినాయి, మళ్ళీ ఈ 5 నెలలకు వస్తాయో 6 నెలలకు వస్తాయో చెప్పలేను. మీరు బాగా చూస్తూ ఉంటే వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తుంటే నాకు డబ్బులు వస్తాయి. ఇంకా పాత వీడియోలు ఉన్నాయి, ఆ పాత వీడియోలు కూడా చూడండి నాన్న. చూస్తే కానీ నాకు ఎట్ట వచ్చేది ఏంటి, నాకు డబ్బులు వస్తుంటే నేను మీకోసం తిరుగుతూ ఉంటా, చేస్తూ ఉంటా నాన్న. బాబు ఇది చూడండి, ఇదిగో ఈ రాయి చూడటానికి ఎట్ట ఉంది, కింద పెట్టిన మామూలుగా చూసినప్పుడు నల్లగా ఉంది. అది
పరిటాల్లో దొరికింది. అది
వేరే వాళ్ళకి వాళ్ళు నాకు పంపించింది అనమాట ఇది. ఇప్పుడు ఇది మామూలుగా లైటింగ్లో పెడితే ఎట్టుందో చూడండి, మళ్ళీ ఫోన్ లైటింగ్ మీద పెడితే ఎట్టుందో చూడండి. ఇప్పుడు నల్లగా ఉన్నాయని చెప్పి అవి ఊరికే పారేయద్దు. చూడండి, సూర్యకాంతికి పెట్టి చూస్తే మీకు కొద్దిగా లైటింగ్ ఏమైనా కనపడిందంటే మట్టుకి దాన్ని పారేయద్దు. నల్లరాళ్ళు అవి వేరే కలర్ ఉన్నా సరే మా పారేయద్దు నాన్న. వాటిలోని ఇట్లాంటి రాళ్ళు ఉండొచ్చు. ఇప్పుడు ఇవన్నీ జాతి రాళ్ళు, ఇవన్నీ ఇమేజ్లు తీసి పెట్టారనమాట మీకోసం పనిమాల ఎతికి. ఇప్పుడు అందరికీ తెలవాలి కదా, చాలామంది ఈ పిచ్చిరాయి పట్టుకున్నా కానీ ఇది డైమండే అనుకుంటున్నారు. అట్ట కాదు నాన్న, దాంట్లో ఎంత క్లారిటీ ఉంటే ఇట్ట పడటానికి వీలవుద్ది. ఇప్పుడు ఒక్క రకం కాదు, అసలు క్లియర్గా ఉన్నాయి ఉన్నాయి, మామూలుగా రఫ్ రఫ్గా ఉన్నాయి కూడా ఉంటాయి. కానీ మనకి కాంతి కనపడాలి.
కాంతి ఇటు నుంచి అటు కనపడుతుంటే అది మంచి రాయవుద్ది. అసలు కాంతి లేకుండా తెల్లగా ఉంది, అబ్బో ఇది అదే అనుకొని మురిసిపోతాం మనం. అంటే మీరే కాదు, నేను ఫస్ట్లో నేను అంతేలే నాన్న. మీకేదో చెబుతున్నా కానీ మీకంటే ఎక్కువ అబ్బో బస్తాలు బస్తాలు దాచుకున్నాను నేను. కాకపోతే తర్వాత తర్వాత తెలుసుకొని ఇక ఎట్లాంటివి చూసుకుంటా ఇక తెలుసుకున్నా అనమాట. నాకు అప్పుడు వీడియోలో ఇది కూడా లేదు, ఎంతవరకు ఏరటం తీరటం ఇంతే నా పని. ఆ వీడియోలు పెట్టింది కూడా ఎప్పటి నుంచో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన పని లేదు. ఇక ఇప్పుడు ఇంకా పెరుగుతున్నాయి కాబట్టి చాలా మంది తీస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఇంకొద్దిగా నాకు కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతుంది కొద్ది కొద్దిగా. ఎన్ని రకాల రాళ్ళు ఉంటాయో చూడండి మీరు. అంటే మనకి ఇవన్నీ దొరకవు, కొన్నన్నా ఉన్నాయి, దొరుకుతున్నాయి. ఇప్పుడు వాటిల్లో మనకు క్లియరెన్స్ కావాలి, దాంట్లో కాంతి ఎంత ఉంది ఏంటి అవి ఉంచండి. ఉంచితే ఇంకా తిరిగి నేను పన్నా వెళ్ళి, పన్నా కాదు పన్నా వెళ్తే అక్కడ వజ్రాల గురించి చూస్తానులే కానీ దీని పేరు నాకేమో గుర్తురాదు. అయ్యా అమ్మ ఇదే సూరత్ వెళ్ళి అక్కడ అన్నీ ఒక 2-3 రోజులు ఉండి చూసి రావాలనుకుంటున్నా. ఈసారి పేమెంట్ వచ్చాక వెళ్తా. ఇక ఇప్పుడైతే వెళ్ళటానికి అవకాశం లేదు, ఇప్పుడే ఖర్చులు చాలా అయిపోయినాయి. ఎమ్మటెమ్మట వెళ్ళాలంటే ఎక్కడ వెళ్ళనా. ఈసారి పేమెంట్ వచ్చినప్పుడు ఆ డబ్బులు పెట్టి మళ్ళీ సూరత్ వెళ్తా. ఇప్పుడు ఈ డబ్బులు కూడా నాకు ఇదే దీనికి కావాల్సిన సామానే కొనుక్కుంటున్నా. ఇప్పుడు అదే అది పోయింది కదా డైమండ్ టెస్ట్, ఆ డైమండ్ టెస్ట్ ఒకటి నేను కొన్నవన్నీ పోగొట్టుకుంటానికి కూర్చుంటున్నాను. ఇప్పుడు మా టెంట్ కూడా పాడైంది, దాన్ని కూడా మళ్ళీ వేరే తెప్పివ్వటం ఏదో చేయాలి. మళ్ళీ ఇంకోటి తెప్పిస్తున్నా, ఇది టార్చ్ లైట్ ఒకటి తెప్పించుకుంటున్నా. ఇంకోటి ఈ ఎండకు పెడితే సోలార్ ఫోన్ రీఛార్జర్గా ఒకటి తెప్పించుకుంటున్నా. ఇవన్నీ తెప్పించుకుంటున్నా. ఇక అదే ఇక నెక్స్ట్ పేమెంట్లో సూరత్ వెళ్ళాలనుకుంటున్నా.
ఆ సూరత్ మళ్ళీ ఎన్నాళ్ళకి వస్తాయో ఆ డబ్బులు చూడాలి. అది మీరు చూసిన దాన్ని బట్టి ఉంటుంది నాకు. మీరు పాత వీడియోలన్నీ తిరిగేసి మొత్తం చూసుకుంటా ఉన్నారనుకో, అప్పుడు మళ్ళీ నాకు తొందరగా వచ్చి 4 నెలలు 5 నెలలకే కాదు, ఇంకా ముందు కూడా రావచ్చు. మీరందరూ వీడియోలు పాత వీడియోలన్నీ చూడండి. అమ్మాయి సూరత్ నన్ను తొందరగా పంపిస్తారు. కానీ చూస్తున్నారు అసలు అంత క్లియర్గా ఉంటే కానీ ఈ రాళ్ళు పాలిష్ పట్టడానికి అట్లా తయారవ్వవు. మనం పిచ్చి పిచ్చి రాళ్ళన్నీ ఏరుతున్నాము, అయ్యగా అయ్యో దాచుకుంటున్నాము. ఇదివరకంటే నాకు నేను ఏరినప్పుడు నాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. చెబుతున్నాం కానీ ఒక వీడియోలో కాదు, చాలా వీడియోల్లో చాలా మంది చెబుతున్నారు. ఇప్పుడు అట్లా చూసుకోండి, చూసుకొని ఏరండి. అన్ని జాతి రాళ్ళు అన్నీ పెట్టాయన్నమాట ఇప్పుడు దీంట్లో వజ్రాలు కానించి అన్నీ. ఎంత మనకి ఈ అమ్మటానికి కూడా ఎంత పిల్లి మేసరికి ఎందుకంటే తక్కువ ఉన్నాయి. ఇప్పుడు నవగ్రహాల్లో పెట్టుకుంటారు కొంతమంది. ఆ నవగ్రహాల్లో పెట్టుకుని బాగా చిన్నవి 0.05 ఉందనుకో, అది 500 కాడి నుంచి దొరుకుద్ది. పెద్దవి ఉన్నాయంటే ఇట్లాంటి క్యారెట్ల మీద 5 లక్షల మీద కూడా ఉంటాయి. ఇప్పుడు పాలిష్కి చాలా అవుతుందన్న. పాలిష్ పట్టాలంటే వేస్టేజ్ అయిపోద్ది, మళ్ళీ దానికి టైం పడుద్ది. ఇవన్నీ పట్టడానికి బోల్డు పైసలు అవుతాయి. ఇప్పుడు మన దగ్గర కొనేవాళ్ళు కూడా తక్కువ తీసుకుంటున్నారు అనుకొని అనవసరంగా నేను అదే పని చేసేగా. అప్పుడు అక్కడ 6 లక్షలు ఇస్తారంటే అక్కడ కాదని చెప్పి హైదరాబాద్లో పీకుదామని చెప్పి హైదరాబాద్ తీసుకొచ్చి ఎట్ట పారేసుకున్నాను తెలుస్తుంది కదా.
సరే బాబు, ఇప్పుడు చెప్తాను.
అట్ట చేయమాకండి మీరు.
నాకు డబ్బులు ఎంత వచ్చిందో ఏంటో డైరెక్ట్ చెప్పకూడదు కాబట్టి కొద్దిగా మార్చి చెబుతాను నాన్న. అలా ఎంత వచ్చింది ఏంటి మీకు క్లియర్గా తెలవాలి కదా, అందు గురించి. ఎట్లా చెప్పాలంటే మన భాషలోనే చెప్తాలే. మన డైమండ్ మిషన్ 1000 రూపాయలు అనుకుంటున్నానా. మామూలుగా డైమండ్ టెస్ట్ చేసే మిషన్ తెప్పిస్తున్నారు కదా మీరు కూడా చాలా మంది. ఆ డైమండ్ మిషన్ 1000 రూపాయలు అయితే అట్లాంటి డైమండ్ మిషన్లో 9 తెస్తానన్న, అంత వచ్చినాయి నాకు. అర్థమైందిగా మీకు?
డైమండ్ మిషన్ 1000 రూపాయలు అయితే అట్లాంటి డైమండ్ మిషన్లో 9 తెచ్చే డబ్బులు వచ్చినాయి నాకు. అంటే ఎంత వచ్చినాయో మీరే చూడండి, మీరే ఆలోచించండి. మీరు ఎట్టయ్యా చూస్తూ ఉండండి, కొద్దిగా లైకులు చేస్తూ ఉండండి, సబ్స్క్రైబులు చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు చూసి ఊరుకోవద్దు. ఇప్పుడు మీకు ఈ ఇన్ఫర్మేషన్లు అన్నీ తెలవాలి అంటే నాకు డబ్బులు కావాలి. నేను ఎక్కడ సూరత్ వెళ్ళాలనుకుంటున్నా, సూరత్ వెళ్ళాలని 2 నెలల నుంచి అనుకుంటున్నా, ఆ డబ్బులు రావట్లేదు. ఇప్పుడు నేను చేతి డబ్బులు కూడా ఎన్ని పెట్టినానా? ఇప్పుడు జొన్నగిరి వెళ్ళానంటే ఒక 5,000 ఖర్చు అవుద్ది కదా. ఆ జొన్నగిరి 5,000 పెట్టిన ఖర్చు పెడితే నాకు వచ్చే డబ్బులు ఎంత? ఒక 100 రూపాయలు 50 రూపాయలు వస్తున్నాయి. ఇక అట్లాంటప్పుడు నేను ఎంతవరకు చేతి డబ్బులు పెట్టినానా? ఇప్పుడు మీరు ఎంత ఇదిగా ఇప్పుడు మాట మాటగా వెళ్ళాల్సిన పని నాకు లేదు. కాకపోతే వీడియోలు అయిపోయినప్పుడల్లా వెళ్ళాల్సి వస్తుంది. ఆ వీడియోలు చెయ్యాలంటే డబ్బులు కావాలి. అందుకనే మీరు వీడియో మొత్తం చూస్తూ ఉండే. ఇక గాబా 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 జరుపుకుంటా నాకు పాయింట్ ఎక్కడ దొరుకుద్దు, ఎక్కడ వజ్రం చూపిస్తాడు, ఇట్టగే ఆలోచిస్తున్నారు మీరు. ఆ వజ్రం కోసం కాదు, దాంట్లో మ్యాటర్ చెప్పినప్పుడు కూడా బోల్డ్ ఉంటుంది. ఇప్పుడు నేను తిరిగి వచ్చింది ఎక్కడ ఏ ప్లేస్ చెబుతున్నానో ఏంటో ఆ చోట్ల మీరు గబగబా జరిపేస్తున్నారు. ఏమో ఏంటి 10 నిమిషాలు వీడియో చూసారంటే 1000 మంది చూసినా కానీ అక్కడ 20-30 గంటలు పట్టలే. ఇప్పుడు జనాలు చూసిన కొద్దీ మా నిమిషాలు కూడా కనపడాలంటేనన్ను నాకు. అందుకే మీరు జాగ్రత్తగా చూడండి, వీడియో మొత్తం చూస్తే ప్రతి పాయింట్ అర్థమవుద్ది. ఇప్పుడు జొన్నగిరిలో దొనగ దగ్గర నేను చూపించిన ఇదే బంజరు భూములు చూపిస్తున్నా, అవి ఏమన్నా అర్థం చేసుకోవట్తున్నారా? అర్థం చేసుకోవట్లే. మళ్ళీ ఫోన్లు చేసి ఫోన్లో మెసేజ్లు పెట్టమంటారు. మెసేజ్లు పెడితే ఏం అర్థం అవుద్ది? మీరు చక్కగా వీడియో మొత్తం చూస్తే ఎక్కడ తాటి చెట్టు గురించి చెప్పాను, ఎక్కడ ఏ కొండ గురించి చెప్పాను, ఇవన్నీ మీకు అర్థం అవ్వాలంటే అన్నీ చూడాలి నాన్న. జాగ్రత్తగా చూసి సబ్స్క్రైబ్ చేయిస్తూ ఉండండి, లైక్లు చేస్తూ ఉండండి. నా ఇంకా డబ్బులు బాగా రావాలి, రాకపోతే నేను ఇంకా పన్నా వెళ్ళాలనుకుంటున్నా. ఎక్కడికి వెళ్ళటానికి నాకు డబ్బులు చాలా. ఇప్పుడు 9,000 వచ్చినాయి, పన్నా వెళ్ళాలంటే నాకు 10,000 పైన అవుద్ది. ఎక్కడ సరిపోతాయమ్మా? పాత వీడియోలన్నీ చూడండి, పాత వీడియోలు బోల్డు ఉన్నాయి. ఆ వీడియో ఎట్లా చూడాలో కొంతమంది తెలవదు, కొంతమంది తెలుసు. తెలిసిన వాళ్ళు చూడండి, తెలవని వాళ్ళ కోసం ఒక వీడియో చేస్తా రేపే, ఇదే దీని తర్వాత వీడియో అది చేస్తానండి. ఇప్పుడు ఆ వీడియో చేయకపోతే చాలా మంది తెలవట్లే, ఆ వీడియో చేస్తా నాన్న. ఉంటా నాన్న, రైట్.